మున్నూరు కాపు భవన నిర్మాణానికి 25 లక్షలు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. మహబూబ్ నగర్లోని మున్నూరు కాపు భవన నిర్మాణానికి 25 లక్షల రూపాయలను కేటాయిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఆదివారం మహబూబ్ నగర్ జిల్లా మున్నూరు కాపు ఉద్యోగులు విశ్రాంతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, ఉద్యోగులకు విశ్రాంత ఉద్యోగులకు అవార్డుల కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షుడు దుంకుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి విశ్రాంత ఉద్యోగులకు, విద్యార్థులకు, నూతనంగా ఉద్యోగాలు పొందిన వారికి ప్రశంసా పత్రాలు, అవార్డులను అందించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు ఉద్యోగుల విశ్రాంత సంఘం నేతలు బుక్కస్వామి, వెంకటస్వామి, గోపాల్, కృష్ణయ్య, రవి, అరుణ, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, మున్నూరు కాపు సంఘం నాయకులు పెద్ది పెంటయ్య, జైపాల్ రెడ్డి, బుచ్చారెడ్డి, పురుషోత్తం, నరేందర్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Thank you అమ్మా. కొంచెం అటు ముందుకు పడండి. నెక్స్ట్ కానిస్టేబుల్గా జాబ్ పొందిన స్వాతి గారికి సన్మానం. స్వాగతం చేసినటువంటి స్వాతి గారికి కోరుతా ఉన్నాం స్వాతి గారికి. నెక్స్ట్ శృతి.
నెక్స్ట్ మేడి నాగేష్ అన్న, మేడి నాగేష్.
నెక్స్ట్ శృతి ముందుకు రావాల్సింది కోరుతా ఉన్నా. శృతి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చారు. రఘు, శృతి ఉమెన్ పిఎస్లో ఇద్దరు షీటింగ్ చేస్తా ఉన్నారు సార్. Thank you అమ్మా.
మేడి నాగేష్ ఒక్క నిమిషం, మేడి నాగేశ్వర
Sir, okay sir, okay sir, thank you sir, thank you, thank you, thank you, thank you for your giving time. గౌరవ ఎమ్మెల్యే గారికి.
తిరుపతయ్య కుటుంబ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం సార్. ఓకే, గంజే శ్రీశాంత్ గారు ముఖ్యంగా వాళ్ళ తాతగారు గంజే గోపాలస్వామి గారు వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం.
Nettikoppula Vishnuvardhan, state archery, son of Raghavender. Rishivarma వాళ్ళ మదర్. రిషివర్మ వాళ్ళ మదర్ కరుణలత గారిని వాళ్ళ కుమారుని తరఫున ఆన చేయవలసిందిగా కోరుతున్నాం. Tumula Sindhu Priyadarshini, daughter of Tirupataiah, mother Suguna గారిని, ఎంబీబీఎస్ సీట్ సంపాదించింది ఈ అమ్మాయి. Nettikoppula Vishnuvardhan. Next C Krishnamohan Bharat. Next Kotakonda Karthik, son of Raghavender, harmonium pianist. ఇంతకుముందు ఈ అబ్బాయి వాళ్ళ నాన్నగారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. ఇంతకుముందు ఈ అబ్బాయి అందరికీ ప్లేలిస్ట్ హార్మోనియం వాయించి చాలా చక్కగా ప్రతిభ కనపరిచారు. Next C Archana, PG zoology ఫీల్డ్లో సంపాదించిన అమ్మాయి.
Sir, one second, sir. Sir, one second, sir.
Archana. Next K Manasa Venkatareddy, daughter of Venkatareddy. Next K Jhansi, daughter of Srinivasulu Sujatha, PG zoology. K Manasa, daughter of Venkatareddy, PG zoology. Next Kotakonda Karthik, harmonium pianist, ప్రతిభా పురస్కారం. ఈ అబ్బాయి చాలా ఇంతకుముందే మన ప్రోగ్రాం కార్యక్రమంలో ముందు భాగంలో చాలా చక్కగా ప్లేలిస్ట్ ప్రారంభించి అందరికీ మైమర్పించారు. నెక్స్ట్ ఉద్యోగంలో Konda Bharat Kumar, son of Buchireddy, AE irrigation డిపార్ట్మెంట్లో ఉద్యోగం సంపాదించిన అబ్బాయి కొండ భరత్ కుమార్. ఆ అబ్బాయి రాలేకపోయినందువల్ల వాళ్ళ తండ్రి బుచ్చిరెడ్డి గారిని వాళ్ళ కొడుకు తరఫున తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
Konda Bharat AE irrigation department వచ్చింది సార్. ఈ అబ్బాయికి ఆత్మీయ సన్మానము వాళ్ళ తండ్రికి ఈ అబ్బాయి తరఫున ఇస్తున్నాం సార్. అదేవిధంగా Kotakonda Venkataiah zoology JL, Kotakonda Venkataiah JL in zoology ఇప్పుడే పల్లి గ్రామం వారిని స్టేజ్కి ఆహ్వానిస్తున్నాం. Kodiganti sir, Kodiganti Raju JL mathematics. Sir Venkataiah, Kodiganti Venkataiah JL in zoology. Next Kodiganti Raju JL in mathematics sir, Ippuram Pallipalli. తర్వాత B Anand Kumar JL in Gurukula. Anand Kumar ready ఉన్నాడు సార్. నెక్స్ట్ నెత్తికొప్పల శివకుమార్.
నడిపిస్తా ఉన్నారు మీ అందరి సహకారంతో అని తెలిసి ఖచ్చితంగా ఈ సభకు రావాలా. ఆ విద్యార్థులకు నా వంతుగా వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేయాలన్న తలపుతోటి ఈరోజు వచ్చినాం. అలాగే మున్నూరు కాపు ఉద్యోగ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా చాలా మంది ఈరోజు పిల్లలకు విద్య కావాలని చెప్పి వాళ్ళు అసోసియేషన్గా ఏర్పడి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్కి ఈరోజు కావాల్సింది విద్య. మన పిల్లలకు మంచి విద్య అందించడం ఇప్పుడు మన అందరి లక్ష్యం కావాలి. ప్రభుత్వం కూడా ఈ 5 సంవత్సరాల విద్య మీద ఫోకస్ పెట్టింది. కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు మీ వంతు తోడ్పాటు మీరు అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నా అందుకు మీకు వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ చేసే అవకాశం నాకు ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇక పెద్దలు చాలా మంది మాట్లాడతారు. ఈ నగర అభివృద్ధిలో మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి మున్నూరు కాపు పెద్దలు చేసిన సేవ ఎవరు కూడా మరవరాని. వ్యాపారాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, డాక్టర్ వృత్తిలో కావచ్చు, న్యాయవాద వృత్తిలో కావచ్చు, అనేక వృత్తులలో మన మున్నూరు కాపు పెద్దలు ఈరోజు ఈ పట్టణంలో మార్గదర్శకం వహించారు. వాళ్ళందరి అడుగుజాడల్లో ఆ పెద్దలు చూపిన బాటలో మీరు కూడా నడుస్తున్నందుకు, సమాజం కోసం మీ వంతు సేవ మీరు చేస్తున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించి మీ కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు. చాలా విద్యా పురస్కారాలు ఉన్నాయి. అలాగే కమెండేషన్ అవార్డ్స్ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు అంకిత భావంతో పనిచేసిన వాళ్ళు, వాళ్ళకు కూడా మనం గౌరవించుకుంటా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా అలాగే నీటిలో కానీ, మెడికల్ ఎంట్రన్స్లో కానీ, ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో కానీ మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులు వీళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. అలాగే నన్ను కలిసినప్పుడు కమ్యూనిటీ హాల్ కోసము మన తరఫున కొద్దిగా సాయం చేయమని అడిగితే ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. ఎనుగొండ దగ్గర ఏదైతే కమ్యూనిటీ హాల్ చేయాలని మీరు అనుకుంటారో దానికి సర్వే నెంబర్ 25లో 25 లక్షల రూపాయలు నేను కేటాయించి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది పూర్తి చేసుకునే కార్యక్రమం మనందరం కలిసి చేసుకుందాం. ఆ రిప్రజెంటేషన్ నాకు ఇచ్చారు వారు. ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఏదైతే సంఘ సమావేశం అనుకుంటున్నారో అక్కడ పెట్టుకునేటట్టు నేను కానీ, మా చైర్మన్ గారు కానీ, మా ముడా చైర్మన్ గారు కానీ ఫండ్స్ అరేంజ్ చేయించి మీకు త్వరలోనే ఏర్పాటు చేయిస్తాం. ఇంకా అనేక సేవా కార్యక్రమాల్లో మీరు ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను. నేను చూసినాను, ప్రతిభ గల విద్యార్థులను ఎంపిక చేసి వాళ్ళ పురస్కారాలు ఇవ్వడమే కాక వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిని నింపి మోటివేట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా శ్రీనివాస్ గారు విద్యాశాఖలో పనిచేస్తున్నారు కాబట్టి వారితో నాకు అనుభవం ఉంది. ఈ జిల్లాలో ముఖ్యంగా నా నియోజకవర్గంలో చక్కగా సమన్వయం చేసుకుంటూ అనేక ప్రభుత్వ కార్యక్రమాలు విద్యకు సంబంధించి వారు చేస్తూ ఉన్నారు. సో.